సుధాకర్ రెడ్డి వాళ్ళు, శ్రీనివాసులు నాయుడు, లక్ష్మీనారాయణ అంటే అంత పోరాట పటిమ కలిగినటువంటి గుజరాత్లో అల్లర్లు జరిగిన తర్వాత, మారణకాండ జరిగిన తర్వాత కరపత్రాలు వేసి మైదుకూరులో పంచుతా ఉన్నారు. డిఎస్పీ రమ్మంటున్నారు అని చెప్పి పిలుచుకొని పోయినారు. డిఎస్పీ నువ్వు స్టేషన్ ఓపెన్ తెచ్చి కొట్టి నన్ను ఒక రోజు రాసి ప్రైవేట్ కంప్లైంట్ వేస్తే ఆ సిఐ కానిస్టేబుల్ ఎలక్ట్రిసిటీ ఉద్యమం ఆయన ఉపన్యాసాలని ప్రదర్శన ఇస్తా ఉంటుందని ఒక తొలుకులాగా ఉద్యమం జరిగింది ఎలక్ట్రిసిటీ ఉద్యమం.
ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులకు కేవలం ఆరు మాసాలు మాత్రమే పని ఉంటుంది. మిగతా ఆరు మాసాలు పని లేకపోవడం ద్వారా వలసలు వెళ్ళిపోతా ఉన్నారు. వాళ్ళ జీవనం దుర్భరంగా మారుతా ఉంది. కాబట్టి వారి జీవన స్థితిగతులు మార్చాలని చెప్పి కమ్యూనిస్టులుగా ఆ రోజు యూపీఏ గవర్నమెంట్ మన్మోహన్ సింగ్
పాత్రికేయ మిత్రులకు అందరికీ వందనం, అభివందనం. మాత్రమే ఈ భూమి మీద, ఈ సమాజం మీద తమ శాశ్వత ముద్ర అంటూ వేరు.
ఇటు ఎల్బీ నగర్ వరకు ఎక్కడ చూసినా కూడా ప్రచారం దూరంగా నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి ఫ్లోరిన్ అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వ్యాధి పట్టి పీడించి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పూర్వ ప్రధాన కార్యదర్శి, రెండుసార్లు పార్లమెంటు సభ్యులుగా ఎన్నికైనటువంటి వ్యక్తి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారి మరణం కమ్యూనిస్ట్ ఉద్యమానికి, వామపక్ష ఉద్యమానికి చాలా తీవ్రమైనటువంటి లోటు. సురవరం సుధాకర్ రెడ్డి గారు తన ఎనభై రెండు సంవత్సరాల సుదీర్ఘ జీవన ప్రయాణంలో చివరి వరకు ఆయన కమ్యూనిస్టుగా నిబద్ధతకు, నిజాయితీకి మారుపేరుగా బ్రతికినటువంటి వ్యక్తి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. సుధాకర్ రెడ్డి గారికి ఏ పదవి వచ్చినా అది సుధాకర్ రెడ్డి గారికి ఒక అలంకారంగా లేదు, ఒక బాధ్యతగా ఆయన పనిచేశాడు. పీడిత ప్రజల పక్షాన, పేద ప్రజల పక్షాన, హరిజన, గిరిజన, దళిత, బహుజన వర్గాల పక్షాన తన వాణిని అన్ని స్థాయిల్లో వినిపించినటువంటి వ్యక్తి సురవరం సుధాకర్ రెడ్డి గారు. పార్లమెంటు కేంద్రంగా రాజకీయాల వ్యాపారం అవుతున్న నేపథ్యంలో అలాంటి రాజకీయాలకు తిలోదకాలిచ్చి రెండుసార్లు పార్లమెంటు సభ్యుడిగా ఉండి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, అటవీ హక్కుల చట్టాన్ని తీసుకొని రావడంలో తన యొక్క వాణిని పార్లమెంటు వేదికగా వినిపించి యూపీఏ వన్ గవర్నమెంట్లో మన్మోహన్ సింగ్ గారి ద్వారా రెండు చట్టాలు చేయడానికి ప్రత్యేక కృషి చేశారు. అదేవిధంగా కార్మిక వర్గం యొక్క జీతభత్యాలు, వారికి కనీస వేతనం కావాలని చెప్పి పార్లమెంటు స్టాండింగ్ కౌన్సిల్ సభ్యుడిగా ఉంటూ అటు ఇండస్ట్రియల్లో ఉన్నటువంటి కార్మిక సమస్యలు, ఇటు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మిక సమస్యలను తన గళం ద్వారా పార్లమెంటు కేంద్రంగా వారికి అండగా నిలబడి వారి జీవన ప్రమాణాలను, జీత భత్యాలను పెంచడానికి ప్రముఖంగా కృషి చేశారు. నల్లగొండ పార్లమెంటు సభ్యుడిగా నల్లగొండను పట్టి పీడిస్తున్నటువంటి ఫ్లోరోసిస్ను తరిమివేయడానికి పాలక వర్గాల యొక్క నేరపూరిత నిర్లక్ష్య వైఖరిని ఎండగట్టి నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలను ఏకతాటిపైన నడిపి పాలక వర్గాలకు చెమటలు పుట్టించే పద్ధతిలో ఉద్యమానికి అంకురార్పణ చేసి పోరాటాన్ని నడిపి ఫ్లోరోసిస్ వ్యాధి నుంచి బయట వేయడానికి ప్రత్యేకమైనటువంటి కృషి చేశారు. అదేవిధంగా బ్యాంకులను కొల్లగొట్టి లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ కంపెనీలు ఎగవేస్తున్నటువంటి తరుణంలో బ్యాంకుల్లో అప్పులు ఉన్నటువంటి దొంగల లిస్ట్ అంతా కూడా బయటికి వెలికి తీసి అలాంటి దొంగల పైన పోరాటం చేసి జాతి సంపదను కాపాడడానికి ప్రత్యేకంగా అలాంటి పోరాటానికి శ్రీకారం చుట్టారు. మరి అలాంటి వాటిలోనే టూ జీ స్పెక్ట్రమ్ కుంభకోణం ఈ దేశంలో జరిగితే దానికి వ్యతిరేకంగా నిలబడి రిలయన్స్ లాంటి మల్టీనేషనల్ కంపెనీల యొక్క ఆగడాలను ఎదుర్కోవడానికి కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా ప్రసరింపజేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు. మరి అలాంటి సురవరం సుధాకర్ రెడ్డి గారు ఇటీవల మరణించడం కమ్యూనిస్టు పార్టీ ఉద్యమానికి, అదేవిధంగా ఆయన చివరి శ్వాస వరకు కమ్యూనిస్టు ఉద్యమ పునరేకీకరణ, ఐక్యత దానికోసం నిరంతరాయంగా కృషి చేసిన వ్యక్తి. వారి మరణం కమ్యూనిస్టు ఉద్యమ ఐక్యతకు, పునరేకీకరణకు తాత్కాలికంగా విఘాతం కలిగినప్పటికీ మరి అలాంటి వ్యక్తి ఆశించినటువంటి ఆశయాలను ముందుకు తీసుకొని పోవడానికి, భవిష్యత్తులో పీడిత ప్రజల పక్షాన పోరాటం చేయడానికి నేడున్నటువంటి అన్ని రకాల కమ్యూనిస్టులు, వామపక్షాలు ఐక్యమై ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మతోన్మాదం, కులోన్మాదం, విచ్ఛిన్నకరవాదం, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ ఉన్మాదాన్ని వ్యతిరేకించి ఫ్యాసిజం పడగలు విప్పుతున్న నేపథ్యంలో ఆ ఫ్యాసిజానికి వ్యతిరేకంగా చివరికంటూ నిలబడాలని చెప్పి సుధాకర్ రెడ్డి గారు కాంక్షించారు. ఆ సుధాకర్ రెడ్డి గారి ఆశయాలను సాధించడానికి నేడున్నటువంటి కమ్యూనిస్టులు ఆ యొక్క పోరాటాలను కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.